హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న మనకు నమ్మకాలు విశ్వాసాలు ఉండనే ఉంటాయి. కానీ ప్రతి నమ్మకానికి ప్రతి విశ్వాసానికి ప్రమాణంగా మనకు ఋషులు మనకు అందించి ఉన్నారు. కొంచెం లోతైన విశ్లేషణ అన్వేషణ చేస్తే ప్రతి పదములోను ప్రతి అక్షరంలోను ప్రతి శబ్దంలోను శక్తులు ఉన్నాయి. ఆ శక్తులు మనలను ప్రేరేపణ చేస్తూ ఉంటాయి, మన యొక్క కోరికలు తీర్చేందుకు సహకరిస్తూ ఉంటాయి. మనకు మూడు కోట్ల దేవతలు ఉన్నప్పటికీ వారిలో ప్రముఖమైన దేవతలు ముగ్గురు దంపతులుగా భావన చేస్తూ ఉంటాం. అదే వాణి హిరణ్యగర్భుడు, లక్ష్మీ నారాయణ స్వామి, ఉమా మహేశ్వరుడు. అయితే ఎన్ని విధానాలు వచ్చినప్పటికీ పంచాయతన దేవతలు ఆయతన అంటే పదివేలు. అంటే ఈ ఐదు మంది దేవతలలో ఏ దేవతను ఒక్కసారి మనం పిలిచినా పదివేల మంది దేవతలతో సమానమని, లేక పదివేలు సార్లు స్మరిస్తే వచ్చే ప్రతిఫలం వస్తుందని, లేక ఈ ఐదుగురు దేవతల యొక్క పూజ చేయడం వలన పదివేల మంది దేవతల యొక్క పుణ్యఫలం లేక ప్రతిఫలం పొందుతామని అర్థం. ఈ పంచాయతన దేవతలలో గణే నారాయణే దుర్గే శివస్య భాస్కరస్తదా అంటాం. అయితే సూర్యుడు, విష్ణువు, తండ్రి అయిన శివుడు, తల్లి అయిన పార్వతి, కుమారుడైన గణపతి ఉన్నారు. ఎంతమంది ఎన్ని చేసినప్పుడు కూడా హైందవ సనాతన ధర్మంలో ఈ ముగ్గురికి ఒక ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే వినాయక చవితి అంటే ప్రతి వాళ్ళు అతి ఆహ్లాదకరంగా జరుపుకుంటారు. దుర్గా నవరాత్రులను మనం ఎంత భయభక్తులతో చేస్తాం, ఇతర పూజలకు భక్తి మీదే చేస్తాం. కానీ శక్తి ఆరాధన భయము భక్తి కలిపి చేస్తాం. ఎందుకంటే మనకు శక్తి వస్తుంది. అది మిస్విట్లేజ్ కాకుండా ఉండేందుకు, ఇతరుల యొక్క శక్తి మనపై ప్రభావం చూపించకుండా ఉండేందుకు చేసే సాధనం దుర్గా నవరాత్రులు. శివరాత్రికి భక్తి శ్రద్ధలతో చేస్తాం. అతను బోలాశంకరుడు, బోలోనాథ్ అంటే చాలు మురిసిపోతాడు. అయితే ఇటువంటి పర్వదినములలో ఆమె యొక్క అనుగ్రహం పొందేందుకు ప్రతి వారు తమ వంతుగా కృషి చేస్తూ ఉంటారు. మనం ఏం చేస్తాం అన్నది కూడా ఒక పట్టికలా అమర్చుకొని చేయడం అన్నది విశేషమైన సూచనలు సూచిస్తూనే మనకు ప్రతిఫలములు అందిస్తూనే విజయ పరంపర వైపు అడుగులు వేయిస్తూ వస్తుంది. విజయమునకు విజయదుర్గ మనకు సదా తోడుంటుంది. వాటిలో దుర్గాదేవి అయితే మన ఋషులు చాలా విధానాలు అందించున్నారు. ఎవరికి తోచినవి వారు చేసుకునేందుకు. ఇవన్నీ చేయాలని కాదు, ఒక్క పడవ చాలు నదిని దాటించేందుకు. ఆ పడవలో నీలాంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉండవచ్చు, వందల మంది కూడా ఉండవచ్చు. అలాగే ఈ భవసాగరం అనే దుఃఖము నుండి బయటపడేందుకు, బయట పెట్టేందుకు శ్రీమాత యొక్క పూజ, మంత్రము, నామము, భక్తి శ్రద్ధతో చేయు వ్రతము ఏదైనా చాలు. దేన్నో ఒకదాన్ని అనుసరించాలి. దానిలో ప్రముఖంగా చెప్పుకునేవి ఎవరైనా చేసుకోగలిగినవి ద్వాత్ర్యాంశ నామ మంత్రములు. ముప్పై రెండు నామములతో స్వయంగా దుర్గాదేవి చెప్పి ఉన్నది. స్వయంగా దుర్గాదేవియే చెప్పిన ఈ ముప్పై రెండు నామములు ఎవరైతే మననం చేస్తూ ఉంటారో వారికి సకల దుఃఖములు పోతాయి. ఒకవేళ మంత్ర విధులతో చేయాలనుకునే వాళ్ళు మంత్రముగా కూడా చేయవచ్చు, నామములుగా చెప్పవాలనుకునే వాళ్ళు నామములుగా కూడా చెప్పవచ్చు. ఇప్పుడు ఆ నామములు ఇంతకు ముందే స్తోత్రం చెప్పి ఉన్నాం, అది కూడా వినండి. ఈ నామములు విని ప్రతిరోజు చదువుకోండి. కింద డిస్క్రిప్షన్ లో మనం నామములు ఇచ్చి ఉంటాం, అవి ఓపెన్ చేసి ఆ నామములు తీసుకుని ప్రతిరోజు చదవండి. చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. వాటి యొక్క భావం తెలుసుకుంటే ఇంకా మనకు మెరుగైన ఫలితాలు ఇవ్వగలదు. ఎందుకంటే ఒక వ్యక్తి మీ ఇంటికి వచ్చారు, అతనికి మీరు అతి మర్యాదలు చేసి పంపించారు, కానీ అతను ఎవరో మీకు తెలియనప్పుడు యథావిధిగా చేసుకుంటూ పోతారు. అంటే సాధారణమైన మర్యాదలు చేసిపోతారు. అతనే ఒక ఉన్నతమైన లేక విశేషమైన వ్యక్తిగా తెలిస్తే మీ మర్యాదలు కూడా భిన్నంగా ఉంటాయి. అదే మీకు కావలసిన మనిషి, మీకు ఉపకృతం చేయవలసిన మనిషి అయితే ఇంకా హృదయపూర్వకంగా చేస్తారు. అందుకోసం ఏది చేసినా, ఏ మంత్రము చేసినా, ఏ సాధనము చేసినా వాటి యొక్క భావం తెలుసుకోవడం అన్నది అతి ముఖ్యమైనది. ఇప్పుడు ముప్పై రెండు నామములు వాటి యొక్క భావములు తెలుసుకుందాం. దుర్గాదేవి యొక్క మహిమ మొత్తం ఈ ముప్పై రెండు నామములలో ఇమిడి ఉన్నదనే చెప్పుకోవచ్చు. కాగా ఈ నామములు మన యొక్క సకల కోరికలు తీర్చేవిగాను, సకల దుఃఖములు నివారణ చేసేవిగాను, మన ఆవశ్యకతలను అనుసరించి శ్రీమాతకు ప్రార్థించేలా ఉంటాయి. ఇవే శ్రీ దుర్గామాత స్వయంగా చెప్పిన ముప్పై రెండు నామములు. ఇప్పుడు చెప్పుకుందాం. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా నామములు. దుర్గా దుర్గతి సమని, దుర్గాపద్నివారిణి, దుర్గా మచ్ఛేదిని, దుర్గా సాధిని, దుర్గానాశిని, దుర్గతోద్ధారిణి, దుర్గా నిహంత్రి, దుర్గామపహ, దుర్గామదే జ్ఞానద, దుర్గా దైత్యలోక దావానల, దుర్గామ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి, దుర్గా మార్గప్రద, దుర్గా మా విద్యా, దుర్గమాశ్రిత, దుర్గమాజ్ఞాన సంస్థాన, దుర్గమధ్యాన భాసిని, దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధ స్వరూపిణి, దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాయుధధారిణి, దుర్గమాంగి, దుర్గమాత, దుర్గామ్య, దుర్గమేశ్వరి, దుర్గభీమ, దుర్గభామ, దుర్గాభా, దుర్గధారిణి. ఇవి నామములు. వీటికి మంత్రముగా చెప్పుకుందాం, మరో ప్రసంగం చేద్దాం. ఇప్పుడు వీటి యొక్క భావములు తెలుసుకుందాం. ఒకటి, దుర్గా అనగా భక్తులు చుట్టూ ఒక కోటలా ఉండి కాపాడే తల్లి నీకు వందనము అనగా మనకు కంచు కోటలా కాపాడుతుంది అని అర్థము. రెండవది, దుర్గార్తి సమని, కష్టాలను శమింపచేసే తల్లి నీకు వందనము. మూడు, దుర్గాపద్ నివారిణి, ఆపదలను నివారించే తల్లి నీకు వందనము. నాలుగు, దుర్గా మచ్ఛేదిని, కష్టాలను ఛేదించే తల్లి నీకు వందనము. దుర్గా సాధిని, దుర్గమమైనది సాధించే తల్లి నీకు వందనము. అంటే ఏదైతే సాధ్యము కాదో, అసాధ్యమైనదో దానిని సాధింపచేసే తల్లి నీకు వందనము. ఆరు, దుర్గనాశిని, దుర్గా అనగా కష్టములు నాశనము చేసే తల్లి, కష్టములను నాశనము చేసే తల్లి నీకు వందనము. ఏడు, దుర్గతోద్ధారిణి, దుర్గతులలో కూరుకుపోయిన వారిని రక్షించే తల్లి నీకు వందనము. ఎనిమిది, దుర్గానిహంత్రి, మన దగ్గర కష్టాలు రాకుండా నియంత్రించే తల్లి నీకు వందనము. అంటే ఈ నామముతో ఏ కష్టము కూడా మన వద్దకు చేరదు. దుర్గమాపహ, కష్టాలను వినాశనం చేసే తల్లి నీకు వందనము. ఇక పదవ నామము దుర్గమదే జ్ఞానద, రహస్యమైన ఆత్మ జ్ఞానం లాంటి జ్ఞానాన్నిచ్చే తల్లి నీకు వందనము. అనగా అతి రహస్యవంతమైన ఆత్మ జ్ఞానమును ప్రసాదించి మోక్షమును ప్రసాదించే తల్లి నీకు వందనము. పదకొండు దుర్గా దైత్యలోక దావానల, కష్టాలని రాక్షస సమూహాన్ని దహించే తల్లి నీకు వందనము. మనకు రాక్షసులు అంటే కొమ్ములు ఉండేవారు, పళ్ళు ఉండేవారు కాదు. మనలను హింసింపజేస్తున్న ప్రతి కష్టము దుఃఖము మనకు రాక్షసులుగానే పీడిస్తూ ఉంటాయి. వాటిని సంహరించే తల్లి, నాశనం చేసే తల్లి. పన్నెండు దుర్గమా, అమ్మను సాధించడానికి అసఖ్యమైన తల్లి నీకు వందనము. అనగా తేలికగా దర్శనమిచ్చే తల్లి, అసఖ్యమైన అనగా సాధ్యం కానిది సాధ్యం చేసే తల్లి, సునాయాసం చేసే తల్లి, దేన్నైనా సరే అతి సహజంగా చేసే తల్లి. ఇక పదమూడు దుర్గమాలోక, చర్మ చక్షువులు పంచేంద్రియాలతో చూడలేని తల్లి నీకు వందనము. అనగా లోకమునకు అతీతమై ఉన్నావు ఓ తల్లి, నీకు వందనము. పద్నాలుగు దుర్గమాత్మ స్వరూపిణి, మనలోనే వసిస్తూ లభించడానికి సాధ్యం కాని ఆత్మస్వరూపమైన తల్లి నీకు వందనము. ఏదైతే సర్వ చైతన్యము సర్వజీవులయందు నెలకొని ఉన్నదో ఆ ఆత్మస్వరూపిణిగా నీవు కొలువై ఉన్నావు. ఆత్మస్వరూపిణిగా వెలిసి ఉన్న ఓ దుర్గమాత నీకు వందనము. అనగా మాటలకు వర్ణించరానిది, కళ్ళకు దర్శనము కానిది, అటువంటి తల్లి నీకు వందనము. దుర్గా మార్గా ప్రదా, రహస్యమైన మార్గానికి త్రోవ చూపే తల్లి నీకు వందనము. ఎటువంటి రహస్యమైనా సరే దుర్గమాత యొక్క అనుగ్రహముతో అతి సునాయాసంగా ఛేదించి మనకు మార్గము దొరికి గమ్యం చేర్చే తల్లి అని అర్థం. పదహారు దుర్గమా విద్య, రహస్యమైన విద్యా స్వరూపమైన తల్లి నీకు వందనము. అనగా శ్రీ విద్యా స్వరూపిణి శ్రీమాత అనగా రహస్యమైన అతి రహస్యవంతమైన విద్య శ్రీ విద్య, దానిని అందింపచేసే తల్లి నీకు వందనము. పదిహేడు దుర్గమాశ్రిత, దుర్గాన్ని ఆశ్రయించి ఉన్న తల్లి నీకు వందనము. అనగా శ్రీచక్రము మేరువై మేరు చక్రములో నివసిస్తున్న ఓ శ్రీమాత నీకు వందనము. పద్దెనిమిది దుర్గమాజ్ఞాన సంస్థాన, అనగా అలవి కాని జ్ఞానానికి సంస్థాన అంటే సాధ్యం కాని జ్ఞానానికి తల్లి నీకు వందనము. నీ యొక్క భావాలు, నీ యొక్క జ్ఞానము సాధారణమైన వ్యక్తులకు ఎవరికి అర్థం కావు. నీ నామం తలంచిన వారికి నీవు అర్థమవుతావు. ఈ ప్రపంచంలో ఏదైనా సరే అర్థం చేసుకునే శక్తిని ప్రసాదించే తల్లి నీకు వందనము. దుర్గమాధ్యాన భాసిని, ధ్యానం ద్వారా సంపాదించే జ్ఞానంలో భాసించే తల్లి నీకు వందనము. ఎవరైతే మహర్షులు మహామునులు ధ్యానంలో నిమగ్నమై సమాధి స్థితిలో చేరుకుని ఏదైతే పొందుతున్నారో ఆ పొందే ఫలితం అంటే గమ్యస్థానం, మోక్షస్థానం, ధ్యాన యోగ సిద్ధి నీవే తల్లి. కాబట్టి నీకు వందనం చేస్తున్నాను. ఇక ఇరవైవది దుర్గమోహ, ఆపదలను లాగేసే తల్లి నీకు వందనము. అనగా ఎటువంటి ఆపదలున్నా సరే ఆమె స్వీకరించి మనలను సురక్షితంగా ఉంచే తల్లి, దుర్గములను మోహింపజేసే తల్లి అనగా ఆకర్షించే తల్లి. ఇక ఇరవై ఒకటి దుర్గమగా కష్టాలను పరిష్కరించే తల్లి నీకు వందనము. ఇరవై రెండు దుర్గమార్ధ స్వరూపిణి. ఈ పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, మనలోని చెడు ఆలోచనలను నాశనం చేసే తల్లి లేక వాటిని తిరస్కరించే అంటే వెడలగొట్టే తల్లి. రెండవది దుర్గమమైన అర్థాలు కలిగిన తల్లి నీకు వందనము అనగా మాటలకు అందని భావాలతో ఉండే తల్లి నీకు వందనము అని అర్థం. ఇక ఇరవై మూడు దుర్గమాసుర సంహంత్రి. దుర్గమాసురుడైన రాక్షసుడిని సంహరించే తల్లి నీకు వందనము. దుర్గమాయుధధారిణి, దుర్గమమైన ఆయుధములను ధరించే తల్లి నీకు వందనము అనగా భయంకరమైన ఆయుధములను ధరించే, ఎవరు ధరించరాని ఆయుధములను ధరించే తల్లి నీకు వందనము. ఇరవై ఐదు దుర్గమాంగి, ఊహించలేని దివ్యమైన అంగములు కలిగిన తల్లి నీకు వందనము. ఎవరు ఊహించడానికి కూడా అంతు చిక్కని అంగములతో శోభాయమానంగా శోభిల్లుతున్న ఓ తల్లి నీకు వందనము. దుర్గమాత, కల్మషాలను దూరం చేసే తల్లి నీకు వందనము. ఇరవై ఏడు దుర్గమ్య, సాధించడానికి సఖ్యం కాని తల్లి నీకు వందనము. ఎవరైనా సరే సాధనతో నిన్ను వశపరుచుకోలేరు అనగా నిన్ను పొందలేరు, అటువంటి ఓ తల్లి నీకు వందనము. సాధకులకు సాధ్యము కాని తల్లి నీకు వందనము. ఇరవై ఎనిమిది దుర్గమేశ్వరి, విఘ్నాలకు అధినాయకురాలైన తల్లి నీకు వందనము. అనగా ఎటువంటి విఘ్నములు ఉంటున్నాయో ఆ అన్నిటికీ నీవే కారణమైన తల్లి, ఆ వాటికి నాయకత్వం వహిస్తున్న తల్లి నీకు వందనము. దుర్గ భీమ, భీషణమైన ప్రాకారం కల తల్లి నీకు వందనము. అనగా ఎవరు అధిగమించలేని గోడలు కలిగిన లేక కోటను కలిగిన లేక దేహము కలిగిన తల్లి నీకు వందనము. దుర్గభామ, దుర్గ అనే స్త్రీ రూపంలోని తల్లి నీకు వందనము. ఓ భామ రూపంలో దర్శనమిస్తున్న దుర్గాదేవి నీకు వందనము. ముప్పై ఒకటి దుర్గభ, ప్రకాశం గల తల్లి నీకు వందనము. భ అనగా ప్రకాశము, ప్రకాశం కూడా ఎటువంటిది, ఎవరికి సాధ్యము కాని ప్రకాశమును అందించే తల్లి నీకు వందనము. ముప్పై రెండు దుర్గధారిణి, రహస్యాన్ని ఛేదించే తల్లి నీకు వందనము. ఎవరు ఛేదించరాని రహస్యమును ఛేదించగల ఓ తల్లి నీకు వందనము అని చెప్పుకుంటూ తర్వాత ఓం నమో దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించుకుని ఉంటే చాలు, సకల దారిద్ర్యములను తొలగి సకల విషయములలో విజయములు చేకూరి మనం ఆనందకరమైన జీవితము, మన మనసు లోతుల్లో ఉండే కోరికలు తీర్చగల తల్లిని వందనములు ఉనర్స్తూ పూజించడం ద్వారా మన మానసిక మనస్కామ్యములన్నీ నెరవేరడంతో పాటు ఆనందము, ఆహ్లాదము మరియు మనకు తెలియని భావన కలిగిన ప్రతిఫలములు కూడా ఇచ్చే తల్లిని వందనము చేస్తూ ఈ ముప్పై రెండు నామములు చెప్పుకోవడం వలన సకల విధములైన శ్రేయస్సులు ఆనందము లభించగలవు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. అవగాహన పెంచుకొని జపములకు, పూజాది విధులకు అనగా ప్రస్తుతించి ఇటువంటి సునాయాసమైన నామములు పూజలు చేసి దుర్గామాత యొక్క అనుగ్రహముతో సకల విధములైన సిద్ధులు పొందగలరు. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఆనందదాయకమైన ఐశ్వర్యయుక్తమైన భోగయుక్తమైన జీవితం కొనసాగించాలని, శ్రీమాత అనుగ్రహం పొందేందుకు నిరంతరం ప్రయత్నించాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మీకంటూ ఒక చిరునామా ఏర్పరచుకోవాలని కోరుతూ, అదే సమయంలో హైందవ సనాతన ధర్మంలో వస్తున్న ముఖ్య దినాలను, వాటి యొక్క వైజ్ఞానిక రహస్యాలను ఛేదించి వాటి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ఒక్కడుగైనా ముందుకు వేయాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.